రెవెన్యూకు కొత్త సంవత్సరము మనకిప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు కూడా రెవెన్యూ లెక్క జూలై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా కొత్త సంవత్సరం మాకు రెవెన్యూ అంటే ఫసలి పద్నాలుగు వందల ఇరవై నాలుగు పద్నాలుగు వందల ముప్పై నాలుగు ఫసలు స్టార్టింగ్. కనుక చూడండి, జూలై అంటేనే పచ్చదనం. ఈ పచ్చదనం ఉంటేనే ఏ రైతైనా ఎవరైనా సరే, ఎంత శాస్త్రవేత్త అయినా ప్రధానమంత్రి అయినా ఎవరైనా సరే ఈ పచ్చదనం అనేది ఉండాలి. ఈ పచ్చదనం ఉంటేనే ఆ దేశం బాగుపడుతుంది. అంటే ఆర్థిక లోటు అనేది ఉండదు. చూడండి పచ్చదనం ఎంత పచ్చదనం ఉందో. రెవెన్యూ ఫసలి పద్నాలుగు వందల ముప్పై నాలుగు. వర్షం ఉంటేనే ఈ పచ్చదనం వస్తుంది, వర్షం లేకపోతే పచ్చదనం రాదు. చూడండి ఎంత పచ్చదనం ఉన్నదో. అంటే ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్షాకాలము, శీతాకాలము, వేసవికాలం. అంటే వర్షాకాలంలో పైరు వస్తుంది కనుక మనం మహాదేవుడైన యేసుప్రభు వారిని వర్షాకాలంలో కూడా మనం ఆరాధించాలి, ప్రార్థించాలి. శీతాకాలంలో కూడా ఆరాధించాలి, ప్రార్థించాలి, ఆయన ఆయన కనపరచాలి. తర్వాత వేసవికాలంలో కూడా ఆయన్ని ఆరాధించాలి, ప్రార్థించాలి. కాదంటే అపొస్తలుడైన పౌలు గారు ఏమంటారంటే, మీరు ఏ కాలంలో దేవునికి ఉపయోగకరంగా ఉన్నారు? వర్షాకాలంలో మీరు ఏమైనా ఉపయోగకరంగా ఉన్నారా? శీతాకాలంలో ఏమైనా ఉపయోగకరంగా ఉన్నారా? వేసవికాలంలో ఏమైనా ఉపయోగకరం? అంటే కాలాన్ని బట్టి దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఈ కాలంలో మనకు చల్లని పచ్చదనము, చల్లని వాతావరణం ఉన్నందున దేవుడు మనం దేవుడితో ఎంతగానో దేవుణ్ణి ఆరాధించడానికి సమయం ఇవ్వాలి, ప్రార్థించడానికి సమయం. అంటే మీ పనులు మీరు ఎక్కువగా దేవునికి సమయం కేటాయించాలని, కాలాన్ని బట్టి దేవుని మనం ప్రార్థించాలని కోరుచున్నాం.